రైలు ప్రమాద సమయంలో ప్రయాణికుల ప్రాణ నష్టాన్ని తగ్గించడానికి సాధ్యమైనంత తక్కువ సమయంలో త్వరితగతిన రెస్క్యూ కార్యకలాపాలను ఏ విధంగా చేపట్టాలనే అంశాలకు సంబంధించి ఎన్డీఆర్ఎఫ్, ఎస్పీఏఆర్ఎంవి సిబ్బంది మాక్ డ్రిల్ను సమర్థవంతంగా నిర్వహించడం జరిగిందని అదనపు divisional railway manager Vijayawada Srinivasarao Konda అన్నారు. బుధవారం స్థానిక రైల్వే స్టేషన్ దక్షిణ మధ్య railway Vijayawada division east booking office సమీపంలో రాజమండ్రి రైల్వే స్టేషన్లోని కోల్ సైడ్ రగ్లో ఏడీఆర్ఎం శ్రీనివాసరావు పర్యవేక్షణలో ఎన్డీఆర్ఎఫ్ 10వ బెటాలియన్తో కలిసి మాక్ డ్రిల్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి joint collector S Chinnaramudu, B Prashanth Kumar, senior DSO Vijayawada, mechanical engineering, electrical, commercial శాఖ అధికారులు, పౌర రక్షణ సంస్థ అధికారులు, ఎస్సీఆర్ రాష్ట్ర ప్రభుత్వ అధికారులు, ఆర్పీఎఫ్, జీఆర్పీ, భారత స్కౌట్స్ అండ్ గైడ్స్, స్వీయ చోదక ప్రమాద ఉపశమన వైద్య వ్యాన్ విజయవాడ, గుంటూరు డివిజన్ల సిబ్బంది సంయుక్త మాక్డ్రిల్ వ్యాయామంలో పాల్గొన్నారు. మెకానికల్, సేఫ్టీ, మెడికల్, ఎస్ఎన్టీ విభాగాల్లోని సిబ్బందికి క్రమానుగుణంగా శిక్షణ ఇవ్వడంతో పాటు అత్యవసర సమయంలో సన్నద్ధం కావడానికి సహకరిస్తాయన్నారు. జేసీ చిన్నరాముడు మాట్లాడుతూ ట్రైన్ యాక్సిడెంట్ సమయంలో ప్రాణాపాయం జరగకుండా అత్యవసరంగా చేపట్టవలసిన చర్యలను ఎన్టీఆర్ బృందం మాక్డ్రిల్ చేసిన ప్రదర్శన కళ్లకు కట్టినట్లుగా చూపించడం అభినందనీయమన్నారు. ప్రమాదం జరిగితే స్పందించినట్టుగా ఆయన ఎలా అధికారులను, ప్రయాణికులను అప్రమత్తం చేస్తామన్నది వివరించారు.
రైల్వే మరియు ఇతర ప్రభుత్వ విభాగాలు ఏవైతే ఉన్నాయో ఎన్డీఆర్ఎఫ్, ఎస్డిఆర్ఎఫ్, అదేవిధంగా scouts and guides, civil defence, revenue authorities మరియు హాస్పిటల్స్, వీటన్నిటితో సమన్వయం చేసుకుంటూ ఏదైనా రైల్వే విపత్తు సంభవిస్తే వాటిని ఎలా ఎదుర్కోవాలి, అత్యంత త్వరగా ప్రాణ నష్టం తగ్గిస్తూ ప్రయాణికుల్ని ఎలా వారి యొక్క బాగోగులను చూడటం, వీటన్నిటి మీద ఒక మాక్ డ్రిల్ చేయడం జరుగుతుంది, పరిశీలించుకోవడం జరుగుతుంది. ఎటువంటి ఎక్కడైనా లోటుపాట్లు ఉన్నా కానీ, ఎక్కడైనా గ్యాప్స్ ఉన్నా కానీ వాటన్నిటిని సరిచేసుకుంటూ వాటన్నిటిని కూడా బేరీజు వేసుకొని ఇంకెక్కడైనా మా ఇంప్రూవ్మెంట్ చేసుకోవాల్సి ఉంటే ఇంప్రూవ్మెంట్ చేసుకోవడం, వీటన్నిటిని సరిచూసుకుంటానికి ఈరోజు ఈ జాయింట్ ఎక్సర్సైజ్ చేపట్టడం జరిగింది.
పోతున్న ట్రైన్ అనుకోకుండా యాక్సిడెంట్ జరగడం జరిగింది. ఆ యాక్సిడెంట్లో భాగంగా మన రెవెన్యూ సైడ్ నుంచి అలర్ట్గా చేయడము, అలాగే లోకల్ మెజిస్ట్రేట్ తహసీల్దార్లకు, డివిజన్ ఉన్న ఆల్ ఆర్టీఓలకు, రెవెన్యూ స్టాఫ్ అందరూ అలర్ట్ చేయడము, అలాగే కమ్యూనికేషన్ పెట్టుకోవడము, ఎక్కడైతే వాళ్ళ యొక్క డీటెయిల్స్ రైల్వే స్టేషన్ ద్వారా తీసేసుకొని వాళ్ళందరికీ వాళ్ళ ఎవరైతే ప్రయాణం చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. అలాగే.